నీటి జాడలేని ఎడారి ఒకవైపు, గుక్కెడి దాహం తీర్చలేని సముద్రం ఇంకోవైపు, లక్షల్లో జనాభా, ఆపై రోజు యాభై వేల మంది అతిథులు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
హాయ్, హలో, నమస్తే, welcome to Dubai Mania. ఈ వీడియోలో మనం దుబాయ్ ఏ విధంగా ఇన్ని లక్షల మంది నీటి అవసరాలను తీరుస్తుందో తెలుసుకుందాం. దుబాయ్లో తాగునీటిలో తొంభై తొమ్మిది శాతం సముద్రం నుండే వస్తుందని మీకు తెలుసా? ప్రపంచంలోనే అతిపెద్ద సముద్ర నీటి నుండి త్రాగునీరు తీసే డీసాలినేషన్ ప్లాంట్ దుబాయ్లోనే ఉంది. దీని పేరు Jebel Ali DEWA desalination plant. ఇది రోజుకు ఎనిమిది వందల ఒలింపిక్ పూల్స్కి సరిపడా, అంటే సుమారు రెండు వందల కోట్ల లీటర్ల మంచినీటిని ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్లాంట్కున్న గొప్పతనం ఏంటంటే ఇది ఒకేసారి విద్యుత్తో పాటు మంచినీటిని కూడా ఉత్పత్తి చేస్తుంది.
ఓన్లీ వన్స్ ఫసక్.
ఇప్పుడు దుబాయ్ సోలార్ పవర్తో నడిచే తాగునీటి ప్లాంట్ని నిర్మిస్తుంది. దీంతో ఇంధనంపై ఆధారపడటాన్ని తగ్గించి, కార్బన్ ఉద్గారాలను తగ్గించి భవిష్యత్తు తరాలకు నీటి భద్రతను కల్పించవచ్చు. అంతా బాగానుంది. ఒకవేళ ప్లాంట్ రిపేర్ అయితే ఏంటి పరిస్థితి అనుకుంటున్నారా?
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
ఇలాంటి పరిస్థితిని హ్యాండిల్ చేయడానికి దుబాయ్ కొన్ని మిలియన్ గ్యాలన్ల నీటిని భూగర్భ రిజర్వాయర్లో నిల్వ చేసింది. అవసరమైతే ఈ నీరు నగరానికి వారం రోజుల పాటు సరిపోతుంది.
నీ క్లారిటీకి, నీ విజన్కి, నీ ఎక్స్పీరియన్స్కి టేక్ అ బావ్.
ఎట్లుంటుంది మరి మనతోని?
మరింత దుబాయ్ సమాచారం కోసం please like, share and subscribe. Thank you.